నిజంగా నాకు ఈ దేవస్థానం గురించి పెద్దగా తెలియదు, ఇక్కడికి వచ్చిన తర్వాత తెలుసుకోవడం జరిగింది. చిన్న గుడిలో దేవుడు ఉన్నారు ఇక్కడ. మదన్ చెప్పినట్టుగా మనం చేయాల్సింది చాలా ఉంది. మనం సక్సెస్ఫుల్గా ఈ కమిటీ వేసుకోగలిగాము. రాబోయే రోజుల్లో మన జిల్లా నుంచే దేవాదాయ శాఖ మంత్రి గారు ఉన్నారు కాబట్టి, శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు మన దేవాదాయ శాఖ మంత్రిగా ఇక్కడి నుంచే ఉన్నారు కాబట్టి మనకి డెఫినెట్గా మనకి హెల్ప్ దొరుకుతుంది. అన్నతో మాట్లాడి దీన్ని నెక్స్ట్ స్టేజ్కి ఎలా తీసుకెళ్ళాలి, కన్స్ట్రక్షన్ అవ్వచ్చు లేకపోతే మరో విధంగా అవ్వచ్చు, ఈ విషయాలన్నీ తెలుసుకొని నెక్స్ట్ స్టేజ్కి తీసుకెళ్లేదానికి డెఫినెట్గా నా ప్రయత్నం నేను చేస్తాను. ఈ గుడి ఇంకా పెద్దది అవ్వాలని, ఇంకా ఎంతోమందికి ఉపాధి కూడా కల్పించే పరిస్థితి ఉంటుంది. గుడిని పెద్ద చేసుకుంటే మనం ఆ విధంగా మనం ముందుకు పోతాం రాబోయే రోజుల్లో. తర్వాత నేను ఉదయగిరి నియోజకవర్గంలో దాదాపుగా ఒక కలిగిరి ఒకటి, ఉదయగిరి మండలం తప్పితే మిగతా మండలాల్లో అన్ని పంచాయతీలకి వెళ్ళడం జరిగింది. గ్రామ కమిటీ ఎంపిక చేసేదానికి కానీ, గ్రామ కమిటీ వాళ్ళతో కూర్చొని ఆ ఊరు సమస్యలు వినడానికి కానీ వెళ్ళడం జరిగింది. కానీ కలిగిరి మండలం కానీ ఉదయగిరి మండలం కానీ ఇంకా చేయలేదు నేను. రాబోయే రోజుల్లో తొందరలోనే అది కూడా కంప్లీట్ చేస్తాను. అందుకని చెప్పి సమస్యలు కూడా నాకు ఎక్కువ కొన్ని తెలియదు. వెళ్ళిన ప్రతి చోట కూడా మనం పంచాయతీలో సమస్యలన్నీ తెలుసుకుంటా ఉన్నాం. కొన్ని సమస్యలు రాసుకున్నాం. మదన్ చెప్పినట్టుగా 8 హ్యాబిటేషన్స్ ఉన్నాయి కాబట్టి 8 హ్యాబిటేషన్స్కి మనం ఏం చేసినా కూడా డెవలప్మెంట్ వర్క్ న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. దాంట్లో భాగంగానే ఈ ఇప్పుడున్న బడ్జెట్లో, ఇప్పుడున్న సీసీ రోడ్లో దాదాపు 45 లక్షలు మనం శాంక్షన్ చేస్తున్నాం ఆల్రెడీ. అవి కూడా బ్యాలెన్స్డ్గా ఎలా చేయాలనేది చూడాలి. మదన్ చెప్పిన ఒక ఊరికి చేస్తే ఇంకొక ఊరికి ఇబ్బంది అవుతా ఉంది కాబట్టి కొంత బ్యాలెన్స్ చేసుకొని ముందుకెళ్దాం. ఖచ్చితంగా ఈ టర్మ్ కంప్లీట్ అయ్యేసరికి, మన టర్మ్ కంప్లీట్ అయ్యేసరికి దాదాపుగా అన్ని సీసీ రోడ్లు కూడా ఇక్కడనే కాదు, ఈ పంచాయతీ అనే కాదు, ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్న అన్ని పంచాయతీల్లో సీసీ రోడ్లు కంప్లీట్ చేసే బాధ్యత నేను తీసుకుంటాను. ఆ విధంగా మనం ముందుకు పోతా ఉన్నాం. నాకు ఆ నమ్మకం ఉంది, ఖచ్చితంగా వేసి తీరుతామని. అలాగే కనెక్టింగ్ రోడ్స్ కానీ, ఆర్ఎన్పి రోడ్స్ కానీ మనం దాదాపుగా 10 రోడ్ల పైన ఈ రోజుకి మొదలు పెట్టున్నాం. వర్క్లో కొన్ని బ్రిడ్జిలు కానీ చేసుకుంటా ఉన్నాం. రాబోయే రోజుల్లో ఇంకా కూడా మనకు అవకాశం ఉంది. మన గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ చంద్రబాబు నాయుడు, నారా చంద్రబాబు నాయుడు గారు, వారు ఆర్థికంగా ఎంత లోటున్నా కూడా మీరు చూశారు, అన్ని సూపర్ 6 పథకాలకి మొత్తం కూడా మనం గ్రౌండ్కి ఈ రోజున అన్నీ కూడా నడుస్తూ ఉన్నాయి. సూపర్ 6 పథకాలన్నీ కూడా ఈరోజు దేవస్థానం కార్యక్రమం కాబట్టి వాటి గురించి ఎక్కువగా మనం టైం తీసుకోదలుచుకోలేదు, మీకు తెలుసు అందరికీ. అలాగే రాబోయే రోజుల్లో కూడా ఇంకా ఇండస్ట్రీస్ పరంగా కానీ, మన నియోజకవర్గంలో డెవలప్మెంట్ పరంగా కానీ ఇంకా కూడా చాలా మైల్ స్టోన్స్ పడబోతూ ఉన్నాయి. రీసెంట్గా చూస్తే రామారావు అన్న సహకారంతో, వారి ఊరి సహకారంతో మనం దాదాపుగా 250 ఎకరాలు ఎంఎస్ఎంఈ పార్క్, గవర్నమెంట్ పార్క్ని ఒకటి స్టార్ట్ చేయబోతున్నాం. అంటే దాంట్లో ఒక ఇద్దరు ముగ్గురు ఇన్వెస్టర్స్ బయో సిఎన్జి ప్లాంట్ పెట్టడానికి ముందుకు వచ్చున్నారు కాబట్టి స్టార్ట్ చేసాం. మనం ఎక్కడో చోట మొదలు పెట్టాలి. ఇది మనం ఇండస్ట్రీస్కి గేట్ ఓపెన్ చేయకపోతే, ఎక్కడో చోట మొదలు పెట్టకపోతే మనం ముందుకు పోయే పరిస్థితి లేదు. ఖచ్చితంగా ఉద్యోగాలు కావాల్సిన అవసరం ఉంది. మహిళలకు కావచ్చు, యూత్ కావచ్చు, ఉద్యోగాలు కావాల్సిన దాని మీద ప్రత్యేక దృష్టి పెడతాను నేను, టూరిజం మీద కానీ. అలాగే మనకు చూస్తే గత 14 నెలల్లో 170 కోట్లతోటే మనం డెవలప్మెంట్ వర్క్స్ చేసుకోవడం జరిగింది. అన్ని రకాలుగా ఎడ్యుకేషన్ కానీ, హెల్త్ కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, వీటన్నిటికీ చూసుకుంటే రాబోయే రోజుల్లో కూడా ఇంకా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, మన యువనేత లోకేష్ గారు కానీ మనకు చెప్పున్నారు, ఉదయగిరి నియోజకవర్గం మీద ప్రత్యేక దృష్టి పెడతామని. మన దౌర్భాగ్యం ఏంటంటే గత 40 ఏళ్లలో కనుక మీరు చూసుకుంటే మన ఉదయగిరి నియోజకవర్గం నుంచి సోమశిల ఉత్తర కాలువ వెళ్తుంది. ఇప్పుడు వైడనింగ్ ప్రాజెక్ట్ కూడా చేసుకుంటున్నాం మనం, కాలువ వైడ్ చేస్తున్నాం. మన దురదృష్టం ఏంటంటే ఈ నీళ్ళన్నీ తీసుకుపోయి రాళ్లపాడు రిజర్వాయర్కి నింపడానికి నీళ్లు తీసుకెళ్తున్నాం, కానీ మన చెరువులు ఎన్ని నింపుకుంటున్నాం మీకు తెలుసు. మన నియోజకవర్గం నుంచి నీళ్లు వెళ్తున్నాయి, కళ్ళ ముందు నీళ్లు వెళ్తున్నా, పక్క నుంచి నీళ్లు వెళ్తున్నా కూడా అవి వాడుకోలేని పరిస్థితి. రాజకీయంగా మనకు అన్యాయం జరిగిందని నేను భావిస్తాను ఈ రోజున. ఆ రోజున ఉన్న రాజకీయ పరిస్థితులు, ఆ కాలువ వేసినప్పుడు కానీ సబ్ కెనాల్స్ కంప్లీట్ చేయకుండా క్రాకుటూర్తి గట్టిగా పట్టుకుని ఉన్నాం ఇప్పుడు చేయాలని, అక్కడక్కడ బ్రిడ్జిలు కానీ కొన్ని అవకాశం ఉన్నంత వరకు ఈ వైండింగ్ ప్రాజెక్టులో చేసుకోవాలని ముందుకెళ్తాను. రాబోయే రోజుల్లో దీని మీద గట్టిగా మనం కూర్చోవాల్సిన అవసరం ఉంది. ఈ సబ్ కెనాల్స్ కంప్లీట్ చేసి మన చెరువులు నింపుకోకపోతే, ఇప్పుడు అన్న చాలాసార్లు చెప్పారు కలిగిరి పెద్ద చెరువు నింపుకోవాలని. సో ఈ చెరువులుగా నింపుకోకపోతే మనకు పరిస్థితి ఫ్యూచర్లో సరిగా ఉండే పరిస్థితి లేదు. ఎంతో ఆయకట్టు వేస్ట్ అయిపోతా ఉంది. రెండు పంటలకి మూడు పంటలకి నీళ్లు వచ్చే పరిస్థితి ఉన్నా కూడా. అలాగే అదొకటి వెలుగొండ ప్రాజెక్ట్ కంప్లీట్ అయితే ఇంకో కొన్ని కొన్ని మండలాలు సస్యశ్యామలం అవుతాయి. వెలుగొండ ప్రాజెక్ట్ కంప్లీట్ అయ్యి, సోమశిల హై కెనాల్ ప్రాజెక్ట్ కంప్లీట్ అయ్యి, మనం అనుకున్న ఈ సబ్ కెనాల్స్ కానీ కంప్లీట్ అయితే 8 మండలాల్లో కూడా పుష్కలంగా నీళ్లు ఉంటాయి, సస్యశ్యామలం అవుతుంది, అందరూ రైతులు కూడా ఆనందంగా ఉండే పరిస్థితి ఉంటుంది. ఇరిగేషన్ మీద ప్రత్యేక దృష్టి పెట్టి మనం ముందుకెళ్దాం. అలాగే ఈ గుడి గురించి వారు చెప్పినట్టుగా నేను డెఫినెట్గా దీని మీద ప్రత్యేక దృష్టి పెడతాను. ఒక పోర్షన్ కానీ మనం కానీ ఇవ్వగలిగితే మదన్ చెప్పినట్టుగా ఇంకొక రెండు వంతులు కానీ మూడింతలు కానీ మన గవర్నమెంట్ ఇచ్చే ఫండ్ వచ్చి ఎండోన్మెంట్ నుంచి వచ్చే పరిస్థితి. ఎండోన్మెంట్ అధికారి కూడా ఇక్కడ ఉన్నారు, ఇన్స్పెక్టర్ కూడా, వారికి కూడా చెప్తా ఉన్నాను. ఒక డీటెయిల్స్ కూడా మొదలు అన్నట్టు అసలు ఎన్ని ల్యాండ్స్ ఉన్నాయి దీని కింద, ఆ డీటెయిల్స్ కూడా అన్ని తీసుకొని మనం కూర్చొని మాట్లాడుకోవాలి. వాళ్ళు ఎవరైనా మనకు సహకరించకపోతే కూర్చొని మాట్లాడుకుంటే డెఫినెట్గా సహకరిస్తారు. ఊరి సమస్య ఇది, రాజకీయాలకు అతీతంగా దీన్ని ముందుకు తీసుకెళ్దాం. గుడి అనేది మనం రాజకీయాలతో ముడిపెట్టకూడదు. రాజకీయాలతో ముడిపెట్టినప్పుడే మనం కొంత జటిలం అయిపోద్ది, మాట్లాడే డిస్కషన్ ముందుకు పోదు. అందుకని మీరు ఏంటంటే అన్నీ కూడా ఇక్కడ ఎవరైనా ఉన్నా కూడా మనం అందరితో కలిసి కూర్చొని మాట్లాడుకుందాం, రాజకీయాలను పక్కన పెట్టి గుడి డెవలప్మెంట్ ఒక్కటే ప్రధాన ధ్యేయంగా మనం ముందుకెళ్తే మటుకు డెఫినెట్గా చేయొచ్చు. ఇది నాకు ఆ నమ్మకం ఉంది. ఆ విధంగా ముందుకు పోదామని ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.